Welcome to I D T V. Ministry of Transport and Roads Highway of India ఒక మంచి శుభవార్త చెప్పేస్తుంది. క్యాష్‌లెస్ ట్రీట్‌మెంట్ అనే ఒక కొత్త పథకాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. ఏంటి ఈ పథకం అనుకుంటున్నారా? ఏమీ లేదు. ప్రమాదం జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపు మనం గనక అంటే హిట్ అండ్ రన్ కేసులు కానీ రోడ్డు ప్రమాదాలు కానీ ఇటువంటివి జరిగినప్పుడు పోలీసులకు సమాచారం అందించినట్లయితే ఏడు రోజుల వరకు లేదా గరిష్టంగా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంటే లక్షన్నర వరకు కూడా ఆ ప్రమాదానికి సంబంధించిన పూర్తి ఖర్చులన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. ఇక నుంచి హిట్ అండ్ రన్ అలాగే మనం యాక్సిడెంట్ చేసేసి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇటువంటి లేదంటే యాక్సిడెంట్లో మృతి చెందిన వారికి రెండు లక్షల వరకు ఇవ్వబడుతోంది. ఈ పథకం అయితే చాలా ఉపయోగపడుతుందనే చెప్పాలి. ఎందుకంటే హిట్ అండ్ రన్ కేసులో ముఖ్యంగా నష్టపోయిన వారికి వారి వైద్య ఖర్చుల రీత్యా ప్రభుత్వం కల్పించే అతి చాలా గొప్ప సౌకర్యం ఇది నిజంగా. ఎందుకంటే హిట్ అండ్ రన్ కేసులో కేసెస్ అని అవరని ఇవని చెప్పేసి ఇంతకుముందు మనకి ట్రీట్ కూడా చేసేవాళ్ళు కాదు. కానీ అది మారి ముందు ట్రీట్మెంట్ ముఖ్యం, తర్వాతే కేసెస్ పేపర్స్ అనేసి ఒక కొత్త పథకం వచ్చింది. ఇప్పుడు ఈ పథకంతో కూడా నష్టపోయిన వారికి కొంత ఊరటను కలిగించే శుభవార్తనే చెప్పాలి.